Telugu Desam పార్టీలో విభేదాలు పెరుగుతున్నాయి. చివరికి ఎమ్మెల్యేల మీద కార్యకర్తలే తిరగబడే పరిస్థితి వచ్చేస్తుంది. కావలి అసెంబ్లీ నియోజకవర్గ పరిణామాలు అందుకు సాక్ష్యంగా ఉన్నాయి. కావలిలో Telugu Desam పార్టీ సీనియర్ నేత, ఆగ్రోస్ చైర్మన్గా పనిచేసిన మాలేపాటి సుబ్బానాయుడు హఠాన్ మరణం చెందారు. కావలి నియోజకవర్గంలోని dagadarthi మండలానికి చెందిన ఆయన సుదీర్ఘకాలంగా Telugu Desam పార్టీ వెంట సాగుతున్నారు. Telugu Desam పార్టీలో అనేక కీలక బాధ్యతలు నిర్వహించారు. అధికారం ఉన్నా లేకున్నా పార్టీ కోసం ఆయన తీవ్రంగా శ్రమించారు. ముఖ్యంగా ysrcp హయాంలో Telugu Desam పార్టీ అనేక ఆటంకాలు ఎదుర్కొని నిలబెట్టడంలో ఆయన ముందు నిలిచారు. అందుకు తగ్గట్టుగా ఆయనకి 2024 అసెంబ్లీ ఎన్నికల టికెట్ను కూడా అధినేత ఆశ చూపారు. ఇన్ఛార్జ్ హోదాలో ఆయన పడిన కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఉంటుందని సుబ్బానాయుడు భావించారు. కానీ చివరి నిమిషంలో కావ్య కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు తెర మీదకి రావడంతో సుబ్బానాయుడికి టికెట్ చేజారింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి నామినేటెడ్ పోస్టులో ఆగ్రోస్ చైర్మన్షిప్ దక్కింది. కానీ ఆగ్రోస్ చైర్మన్గా ఆయన కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాత్రం ఆయన్ని పూర్తిగా అణచివేసే ప్రయత్నం చేశారు అనే విమర్శలు ఉన్నాయి. ఎమ్మెల్యేకి ఆయనకి ఏమాత్రం పొసగపోవడంతో కావల్లో Telugu Desam పార్టీ రెండు శిబిరాలుగా మారిపోయింది. చివరికి అది ఎంతవరకు వెళ్ళిందంటే ఆగ్రోస్ చైర్మన్ కావలి నియోజకవర్గంలోనే చనిపోయినా కానీ ఎమ్మెల్యే కనీసం ముఖం కూడా చూపించలేదు. ఆయన చివరి చూపు చూసేదానికి కూడా వెళ్ళలేదు. ఇతర నాయకులు కూడా వెళ్లకుండా ఎమ్మెల్యే అడ్డుకున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇలాంటి కావ్య కృష్ణారెడ్డి చివరకు సుబ్బానాయుడు, ఆయన సోదరుడి కుమారుడు భానుచందర్ వాళ్ళ దశదిన కర్మ సందర్భంగా కార్యక్రమ నిర్వహణకి హాజరు కావడం రచ్చ రచ్చ అయింది. చాలా పెద్ద దుమారం చెలరేగడానికి కారణమయ్యింది. చివరకు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా సుబ్బానాయుడు అనుచరులు తిరగబడేటంత వరకు వెళ్ళింది. సుబ్బానాయుడు అనుచరులు తిరగబడడంతో ఎమ్మెల్యే చివరికి వెనుదిరగక తప్పని పరిస్థితి వచ్చింది. అంటే కావల్లో Telugu Desam పార్టీ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా తెలుగు తమ్ముళ్లే తిరగబడుతున్నటువంటి తీరు ప్రస్ఫుటంగా కనిపించింది. చాలా పెద్ద రాజకీయ వ్యవహారంగా ఇది కనిపిస్తుంది. ఇలా Telugu Desam పార్టీలో ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఏకపక్షంగా ఉండడంతో ఆ పార్టీ నేతల మీద చాలా మంది ఈ రీతిన ఎదురు తిరిగే పరిస్థితి వస్తున్నటువంటి వైను చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. రాజకీయంగా ఆ పార్టీలో మారుతున్న పరిణామాలకి ఇది సాక్ష్యంగా కనిపిస్తుంది. చాలా మంది Telugu Desam పార్టీ నేతలు కావ్య కృష్ణారెడ్డి వ్యవహార శైలి మీద ఇప్పటికే గుర్రుగా ఉన్నారు. అధిష్టానానికి పలు ఫిర్యాదులు కూడా చేశారు. అయినా అధిష్టానం నుంచి తగిన స్పందన రాకపోవడంతో సుబ్బానాయుడు లాంటి వాళ్ళు ఓపిగ్గా సాగుతున్నారు. అలాంటి సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్తో ప్రాణాలు కోల్పోయినటువంటి ఘటన మీద కూడా కావ్య కృష్ణారెడ్డి చేసినటువంటి వేధింపులే కారణం అనే మాట కూడా వినిపించింది. చివరికి ఏమైనా చనిపోయినాడు మాత్రం కనీసం పరామర్శకు కూడా వెళ్లకుండా చివరికి దశదిన కర్మనాడు వచ్చి తానేదో ఉన్నానని చూపించుకునే ప్రయత్నం చేయడం, అందుకు ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే తీరు మీద వ్యతిరేకత రావడమే అన్నట్టుగా చెప్తున్నారు. ఈ కారణంతోనే ఇప్పుడు సుబ్బానాయుడు అనుచరులు తిరగబడ్డం, కావ్య కృష్ణారెడ్డి అక్కడి నుంచి పలాయనం చిత్తగించడం, ఇవన్నీ ఇప్పుడు రాజకీయంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. కావల్లో Telugu Desam పార్టీ తీరుని ప్రస్ఫుటంగా చాటుతున్నాయి.